Hi friends, welcome to Thankyou Siri channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు అయితే మంగళవారం కదా, ఆదర్శ్కి డ్రాయింగ్ క్లాస్ అయితే ఉందన్నమాట. అంటే వీక్లీ టూ టైమ్స్ ఉంటుంది క్లాసు. వీడికైతే ఆదివారం అలాగే మంగళవారం ఉంటుంది. ఆదివారం అయితే మార్నింగ్ నైన్ థర్టీకి, మంగళవారం అయితే ఈవినింగ్ ఆరు గంటలకైతే ఉందన్నమాట. అందుకని చెప్పేసి ఈరోజు ఆరు గంటలకల్లా వీడిని హోంవర్క్లు అవి చేయించేసి గబగబా రెడీ చేసేసాను. ఈ లోపల ఈయన వచ్చి డ్రాయింగ్ క్లాస్కి అయితే తీసుకెళ్లారు. డ్రాయింగ్ క్లాస్లో అయితే బాగా నేర్చుకుంటున్నాడు అనమాట. కొన్ని కొన్ని డయాగ్రామ్స్ అయితే ఓన్గా కూడా వేస్తున్నాడు. ఈరోజు అయితే నేను పిల్లలతో కలిసి చాలా ఎక్కువ ఆడాను అనమాట. ఏంటంటే వీళ్ళకి పీటీ పీరియడ్ ఉంటుంది కదా, పీటీలో ఏంటంటే వీళ్ళని గ్రౌండ్కి పంపిస్తే వాళ్ళ ఆటలు వాళ్ళు ఆడుకుంటూ ఉంటారు. ఈరోజు ఏం చేశానంటే వాళ్ళతో సరదాగా నేను కూడా ఆడదాము, ఆడి చాలా రోజులు అయింది కదా అని చెప్పేసి నేను కూడా వాళ్ళకి కొన్ని గేమ్స్ కొత్తగా చూపించాను అనమాట. వాళ్ళతో కలిసి నేను ఆడాను. అక్కడ ఆడినప్పుడు బాగానే ఉంది కానీ ఇంక ఇంటికి వచ్చాక అసలు కాళ్ళు లాగేస్తున్నాయి ఇప్పుడు ప్రజెంట్ అయితే. ఏంటి చిన్నప్పుడు ఎప్పుడో ఆడాను, మళ్ళీ అసలు పెద్ద అయిన తర్వాత ఇంకా ఆటలు కాదు కదా, కనీసం పరుగు కూడా లేదు ఇక్కడి నుంచి అక్కడికి. ఇంక ఇప్పుడు ఆడేసరికి కాళ్ళు అయితే పట్టేశాయి. కానీ వాళ్ళు మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేశారనమాట. అంటే యాక్చువల్గా ఇప్పుడు వాళ్ళే ఆడుకుంటారు కదా, టీచర్ మాతో ఆడుతున్నారు అని చెప్పేసి ఇంకా అయితే వాళ్ళు బాగా ఎంజాయ్ చేశారు. తర్వాత వీళ్ళు ఏంటంటే వన్ ఇయర్ అంతా నాతోనే ఉన్నారు కదా, ఇప్పుడు వాళ్ళు మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి వెళ్ళిపోతారు, అంటే నెక్స్ట్ క్లాస్కి వెళ్తారు కదా. అప్పుడు మళ్ళీ కొత్త పిల్లలు వస్తారు, మళ్ళీ వాళ్ళు అలవాటు అవడానికి మళ్ళీ త్రీ మంత్స్ అలా పడుతుంది. మళ్ళీ వీళ్ళు ఇంకా వేరే క్లాస్కి వెళ్తారంటే ఇంకా ఇంకా నాతో అంత అటాచ్మెంట్ ఉండదు కదా, అందుకని ఇంక వీళ్ళని బాగా ఎంటర్టైన్ చేస్తున్నాను అనమాట. ఇంకా టూ మంత్సే కదా ఏం చేసినా, అందుకనే వీళ్ళైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
అక్కి నా జట్టు ఉంటావా? నా జట్టు ఉంటావా? అన్న జట్టు ఏ నా జట్టే ఉంటావా? పాపం కదా మా నాన్న. నా జట్టే ఉంటావా? ఏం తింటున్నావు? ఏంటది? దాన్ని ఏమంటారు? జంతికంటారా? జంతికంటారా? నువ్వు స్కూల్లో ఏం నేర్చుకున్నావు చెప్పు.
A B C D E F G.
కుక్రోకో అనేది కూడా నేర్చుకున్నావా? What is your name?
My name is Sarah.
గట్టిగా చెప్పు.
My name is Sandika.
What is your school name?
My name is Sister.
My name is అనకూడదు, my school name is sentence school అని చెప్పాలి.
My name is Sister.
Which class are you studying?
I want to in my school.
తీసి చెప్పది, చెప్పు ఇప్పుడు.
I am studying in my school.
Play school.
My school.
బాబాయ్ చాలా నేర్చేసుకుంటున్నావు స్కూల్లోని.
I'm sorry.
ఏంటది? నేను నీ జట్టు ఉండను. అన్న నిందా కొట్టావు కదా.
నీ జట్టు ఉన్నా అందుకు దగ్గరకు వచ్చేసావా? నీ జట్టు ఉండను నేను, ఎందుకంటే ఇందాక అన్నని కొట్టేసావు కదా. అన్న హోంవర్క్ రాసుకుంటుంటే కొట్టేసావా? చెప్పు చెప్పు, హోంవర్క్ రాసుకుంటుంటే కొట్టావు కదా అన్నని. మరేం నీ జట్టు ఎందుకుంటాను? తీసుకోనా? బాగున్నాయా? ఎక్స్ప్రెషన్కి ఏం తక్కువ లేదు బాబాయ్. బాబాయ్, నీ ఫ్రెండ్ ఎవరు చెప్పు?
గుండు పండు.
మీ గుండా? గుండె ఎవరు?
అది ఉంది కదా గుండు.
మీ క్లాస్లో ఉంటాడా గుండు? వాడు నీ ఫ్రెండా? ఏమంటాడు నీ ఫ్రెండ్?
ఏమంటుందా?
ఏమంటాడు చెప్పు?
అట్లు.
ఏమంటాడు? ఏమండా? వాడు నీ ఫ్రెండా? ఇంకెవరు లేరా నీ ఫ్రెండ్స్? ఇంకెవరున్నారు? ఇంకెవరున్నారు చెప్పు. తిని తినేసి ఇంకెవరున్నారు చెప్పు నీ ఫ్రెండ్స్. తినేసాక చెప్తావా? చెప్పేశాక తింటాను అంటున్నావా? చెప్పైతే గుండుగాడు. ఇంకా
ఇంకా చేతులు పిల్లలు ఉంది కదా, లోపేసుకోవాలి కదా. అప్పుడు
ప్లే స్కూల్ ఉన్నారు, క్లాస్ టీచర్ ఉన్నారు, వాళ్ళు లేరా?
నేను
ఇంక నీ ఫ్రెండ్స్ ఎవరు లేరా? ఓన్లీ గుండుగాడేనా? రేపు ఉండి మీ క్లాస్కి వచ్చి చూస్తాను ఎవరో గుండుగాడు. చూడనా? వాడి పేరేంటి?
గుండు.
వాడి పేరు గుండా? అదేం పేరు? నువ్వు పెట్టావా? నువ్వు పెట్టావా? చెప్పు సరిగ్గా చెప్పు, పేరేంటి?
గుండు.
గుండా? ఎవరు పెట్టారు గుండని?
మేమా
నువ్వే పెట్టావా?
తిన్నక చెట్ట.
తిన్నాక చెప్తావా? సరే అయితే తినేసాక చెప్పు అయితే. ఇప్పుడు చెప్పు, మరి పేరేంటి?
గుండు.
గుండెనా? ఎలా అలా అన్నావు అనుకో, వాళ్ళ అమ్మగారు వచ్చి నిన్ను వాయింతారు. గుండె అంటావేంటి మా అబ్బాయినని? గుండె అంటారేంటి? రేపు పొద్దున మీ క్లాస్కి వచ్చి చూస్తాను నాకు ఎవరో ఆ గుండు ఫ్రెండ్. చూడనా? బాబోయ్, సరిగ్గా తిను బాబోయ్.
హాయ్ అండి, ఈరోజైతే స్కూల్లో చాలా సరదాగా జరిగిందనమాట. అలా అరవకూడదు అక్కి, మాట్లాడుతున్నాను వీడియోలో, అలా అరుస్తారా? బ్యాడ్ ఫీలో అంటారు అప్పుడు అలా అరిస్తే. అందుకే నేను నీ జట్టు ఉన్నాను, మరి ఎందుకు అరుస్తున్నారు సరేనా?
దొరుకుతుంది.
ఈరోజైతే స్కూల్లో పిల్లలతో ఎక్కువ టైం స్పెండ్ చేశాను అనమాట. అంటే మామూలుగా యాక్చువల్గా లీజెస్ ఉంటాయి కదా, ఆ లీజెస్ ఈరోజు అయితే లేవు. ఇంకా మొత్తం హోల్ డే అంతా పిల్లలతోనే ఉన్నాను. ఇంకా వాళ్ళతో ఎలా ఎంగేజ్ చేశానంటే పిల్లల్ని గేమ్స్ అని ఎక్కువ ఏంటంటే వర్డ్స్, ఆ వర్డ్స్ మీద ఎక్కువ గేమ్స్ పెడుతున్నాను అనమాట. సో దానిలో ఏంటంటే గేమ్స్ అనగానే ఆటలు అనగానే ఇంట్రెస్ట్ చూపిస్తారు కదా, అలా అయితే వాళ్ళు బాగా నేర్చుకుంటున్నారు. తర్వాత వాళ్ళని గ్రౌండ్కి తీసుకెళ్ళి సరదాగా వాళ్ళతో పాటు ఆడుతున్నాను అనమాట.
అమ్మా అమ్మా
ఇంక వాళ్ళైతే ఇంకా ఇంటరాక్ట్ అవుతున్నారు నాతో. ఇంకా మహా అయితే ఇంక ఈ మంత్ తర్వాత నెక్స్ట్ మంత్ ఇంకా హాఫ్ డేస్ ఎలాగో మండిపొడి సెలవులు స్టార్ట్ అయిపోతాయి కదా, ఇంకా తర్వాత అయితే మళ్ళీ వాళ్ళు వేరే క్లాస్కి వెళ్ళిపోతారు. కానీ నాకు బాగా అలవాటు అయ్యారనమాట వాళ్ళు. వన్ ఇయర్ కదా దగ్గర దగ్గరగా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇంక వాళ్ళతోనే ఉంటాను. అట్రాక్షన్ అనేది బాగుందనమాట వాళ్ళతో. వాళ్ళు నెక్స్ట్ ఇయర్ వేరే క్లాస్కి వెళ్ళిపోతానంటేనే నాకు ఏదోలా ఉంది. కానీ ఏం చేస్తాం, వాళ్ళు మరి థర్డ్ క్లాస్కి వెళ్ళాలి కదా, ఇంకా ఏం చేయలేము.
కుట్టుపోంది
ఏంటమ్మా ఎక్కడ గుచ్చుకుంది ఇక్కడ?
కుట్టుపోంది.
అందుకనే ఈ వన్ మంత్ కూడా వాళ్ళతో బాగా ఎంజాయ్ చేద్దామని చెప్పేసి అనుకున్నాను. ఎంజాయ్ చేద్దామని ఫిక్స్ అయ్యాను అనమాట. ఎంజాయ్మెంట్ అంటే స్టడీస్ పరంగానే ఎంజాయ్మెంట్ అనమాట.
అమ్మా
ఈ వీడియో అయితే ఇక్కడికైతే స్టాప్ చేస్తున్నాను. ఎవరైనా కనుక మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే నా ఛానల్ చూడండి, వీడియోస్ చూడండి. వీడియోస్ నచ్చితేనే నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ కూడా మీరు క్లిక్ చేస్తే నేను ఎప్పుడు కొత్త వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్లో అయితే వస్తుంది. ఓకేనా friends, bye. Thank you for watching. చెప్పు
Thank you for watching.
Bye.
Thank you, Sultana. Please subscribe. Thank you, Sultana.